హాయ్ ఎవ్రీవన్, అందరికీ తెలుసు GST మీద అనౌన్స్మెంట్ వచ్చింది. ఇది యాక్చువల్లీ ఇన్సూరెన్స్లో ఒక గుడ్ డేస్. బట్ దీని మీద చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. సో వాటిని మేము ఒక టాప్ 10 క్వశ్చన్స్గా ప్రిపేర్ చేసి వాటికి ఆన్సర్స్ ఇద్దామని వీడియో చేస్తున్నాం. యా, ఫస్ట్ క్వశ్చన్ని ఈరోజు మీ ముందు చదువుతున్నాను, దానికి ఆన్సర్ కూడా ఇస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఫ్రెష్ పాలసీకి రెన్యువల్ పాలసీకి రెండింటికి కూడా GST waiver వర్తిస్తుందా అని ఒక కస్టమర్ అడిగారు. ఎస్ అండి, సెప్టెంబర్ 22 తర్వాత మీరు చేసే ఫ్రెష్ పాలసీ అయినా రెన్యువల్ పాలసీ అయినా మీకు పక్కాగా GST వర్తిస్తుంది. సెకండ్ ప్రశ్న, ఆల్రెడీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? యా, ఇది చాలా మందికి ఉంది. దీని మీద మేము చాలా కాల్స్ కూడా అటెంప్ట్ చేసాం నిన్న. ఆల్రెడీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి సారీ టు సే వాళ్ళకి బెనిఫిట్ అప్లికేబుల్ కాదు. అన్ఫార్చునేట్లీ నేను కూడా అందులో ఒకడినే. సో ఎవరైతే 22 సెప్టెంబర్ తర్వాత రెన్యువల్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఈ GST waiver అనేది వర్తిస్తుంది. థర్డ్ క్వశ్చన్, నా policy due date before 22 September ఉంది, నేను గ్రేస్ పీరియడ్లో పే చేస్తే నాకు GST waiver వర్తిస్తుందా? ఇది చాలా మంది స్మార్ట్గా ఆలోచించారు నిన్న. అంటే రెన్యువల్ నాకు ముందే ఉంది, కానీ నేను రెన్యువల్ డేట్కి చేయను, డ్యూ డేట్ ఆపి గ్రేస్ పీరియడ్లో 22 తర్వాత చేస్తా, నాకు GST waiver వర్తిస్తుందా? నేను IRDA వెబ్సైట్లో చాలా క్లియర్గా పెట్టడం జరిగిందండి. ఇది ఎవరికైతే జెన్యున్గా 22 తర్వాత డ్యూ డేట్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. బిఫోర్ 22 డ్యూ డేట్ ఉండి దాన్ని హోల్డ్ చేసి గ్రేస్ పీరియడ్లో చేస్తే వాళ్ళకి ఎలాంటి GST waiver రాదు. పైగా రెన్యువల్ డ్యూ డేట్ దాటిన తర్వాత మీరు చేసినప్పుడు గ్రేస్ పీరియడ్లో ఉంటుంది పాలసీ, ఏదైనా క్లెయిమ్ వస్తే దానికి మీరే సెల్ఫ్ రిస్క్ తీసుకున్నట్టు అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్, మేము గ్రూప్ పాలసీ తీసుకున్నా మాకు GST waiver వర్తిస్తుందా? Good question. Actually Nirmala Sitharaman గారు ఇచ్చిన అనౌన్స్మెంట్లో ఇండివిజువల్ పాలసీస్కి మాత్రమే ఇచ్చారు, అంటే రీటైల్ పాలసీస్కి మాత్రమే ఇచ్చారండి. గ్రూప్ పాలసీకి బెనిఫిట్ వర్తించదు. నెక్స్ట్, మాకు మా ఎంప్లాయర్ గ్రూప్ healthinsurance ఇవ్వడం జరిగింది కంపెనీ నుంచి, దానికి GST వర్తిస్తుందా? దీనికి కూడా సిమిలర్ ఆన్సర్. మీకు మీ ఎంప్లాయర్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి కొటేషన్లో విత్ GST మేము కోట్ చేస్తాం, వాళ్ళకి కూడా ఈ GST waiver అనేది కార్పొరేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వర్తించదు. ఇది ప్యూర్లీ రీటైల్ కస్టమర్స్ ఎవరైతే డైరెక్ట్గా కంపెనీ నుంచి కొంటారో రీటైల్ కస్టమర్స్ వాళ్ళకి మాత్రమే. నేను టాప్అప్ పాలసీ తీసుకున్నాను, ఈ టాప్అప్ పాలసీలకు కూడా ఇది వర్తిస్తుందా? ఇది నాకు నిన్న కూడా కస్టమర్ అడగడం జరిగింది. యా, దీనికి ఆన్సర్ ఎస్ అండి. టాప్అప్ పాలసీలనే కాదు, మీకు మరొకసారి క్లియర్గా చెప్తున్నాను, రీటైల్ పాలసీలు ఏవి తీసుకున్నా అది హెల్త్ పాలసీ అవ్వచ్చు, టాప్అప్ పాలసీ అవ్వచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ అవ్వచ్చు, టర్మ్ ఇన్సూరెన్స్ అవ్వచ్చు, యూలిప్ పాలసీలు అవ్వచ్చు, అన్నిటికీ కూడా మీకు బెనిఫిట్ వర్తిస్తుంది. సెవెంత్ క్వశ్చన్, నేను పాలసీ EMI మోడ్లో తీసుకున్నాను, మాకు కూడా ఇది వర్తిస్తుందా? ఇది చాలా మందికి ఉన్న ఒక కన్ఫ్యూజన్ అండి. యా, దీని క్లారిటీ ఏంటంటే మీరు ఇంతవరకు EMIs ఎవరైతే పే చేశారో వాళ్ళు విత్ GST pay చేసి ఉంటారు. కానీ మీ ఫర్దర్ EMIs 22 September తర్వాత వస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా EMI అనేది అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి ఆ దాంట్లోనే ఇంటర్ఫేస్లు కానీ సాఫ్ట్వేర్స్ కానీ అప్పటికే అప్డేట్ అవుతాయి. కాబట్టి మీకు వితౌట్ GST further ప్రీమియమ్స్కి కంపెనీ ఛార్జ్ చేస్తుంది. సో ఆఫ్టర్ 22 మీ EMIస్కి ఇది వర్తిస్తుంది.
ఎయిత్ క్వశ్చన్, నేను ఎన్ఆర్ఐని, హెల్త్ ఇన్సూరెన్స్ ఇండియాలో తీసుకున్నాను, నాకు ఈ బెనిఫిట్ వర్తిస్తుందా? ఎస్ అండి. ఎన్ఆర్ఐస్కి ఒక గుడ్ న్యూస్. ఇప్పటిదాకా ఎన్ఆర్ఐస్కి ఎన్ఆర్ఈ అకౌంట్ ఉండి రెసిడెంట్ ప్రూఫ్ ఉంటే వాళ్ళకి మనం టర్మ్ ఇన్సూరెన్స్లోని లైఫ్ ఇన్సూరెన్స్లో GST వేవర్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇక మీదట ఎలాంటి ఇది ఇబ్బంది లేకుండా అది లైఫ్ ఇన్సూరెన్స్ అయినా హెల్త్ ఇన్సూరెన్స్ అయినా వాళ్ళకి కూడా GST వేవర్ వర్తిస్తుంది. GST తగ్గింది కదా, హెల్త్ ఇన్సూరెన్స్ రేట్లు ఏం తగ్గుతాయా? అబ్సల్యూట్లీ నో అండి. ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ రేట్లు కొన్ని ప్రోడక్ట్ల మీద పెరుగుతున్నాయి. 12th September నుంచి అలానే 8th September నుంచి అనౌన్స్మెంట్లు రావడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ రేట్లకి GSTకి సంబంధం లేదు. GST అనేది మీకు గవర్నమెంట్ ఇచ్చిన రిలీఫ్ మాత్రమే. దీనివల్ల మీకు పెరిగిన ప్రీమియం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది తప్ప క్లెయిమ్స్ పెరిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు రేట్లు పెంచుతాయి. దీనికి answer no. And final question, నేను ఆల్రెడీ ఆటో డెబిట్ పెట్టుకున్నాను, నాకు GST ఎలా వర్తిస్తుంది? ఎస్, ఇందాక నేను చెప్పిన EMI mode ప్రకారమే మీ ఆటో డెబిట్ పెట్టుకున్నప్పటికీ 22nd తర్వాత కంపెనీస్లో ఇంటర్ఫేస్లు, సాఫ్ట్వేర్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతాయి, వితౌట్ GST update అవుతాయండి. మీ ఆటో డెబిట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కంపెనీయే వితౌట్ GST మీకు ప్రీమియం అనేది డెబిట్ చేస్తుంది. I hope మాకు వచ్చిన చాలా క్వశ్చన్స్లో టాప్ 10 వ్యాలిడ్ క్వశ్చన్స్ ఇవే అండి. అన్నిటికీ ఆన్సర్ ఇచ్చాను అనుకుంటున్నాను. So thank you so much.